కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఆత్మకూరు పట్టణంలోని మెకానిక్ షాపులు నిర్వహించే ఆటోనగర్ ప్రాంతంలో ఉన్న వివిధ షాపులను పరిశీలించి అక్కడ ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తూ సైడ్ కాలువలపై ప్లాట్ఫామ్ నిర్మించి రోడ్లకి వాహనాలు పెట్టి రిపేర్ చేసుకుంటున్న ప్రక్రియను పరిశీలించిన ఆత్మకూరు మున్సిపల్ కమిషనర్ షేక్ ఫజాలుల్లా. ఈ సందర్భంగా ఇక్కడి ఆటోనగర్ మెకానిక్ షెడ్ల నిర్వాహకులతో మాట్లాడుతూ కాలువలు దాటి రోడ్డుపైకి వాహనాలు తెచ్చి పెట్టవద్దని, అలానే మీ షాపుల ముందు వాహనాలు ఉన్న క్రమంలో ట్రాఫిక్ అంతరాయం కలగకుండా చూడవలసిందిగా కోరుతూ స్వచ్ఛందంగా రోడ్డుపై నిర్మాణాలను తొలగిస్తూ వెనక్కి వెళ్లవలసిందిగా సూచించారు. రానున్న రెండు నెలలు ఎన్నికల సమయం కావడంతో ఆటోనగర్ ప్రాంతం నుండి ఆర్డీఓ, ఎండీఓ, ఇతర ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్లే ఈ మార్గం అధికారులకు ఇబ్బంది కలిగే అవకాశం ఉన్నందున ట్రాఫిక్ కు ఇబ్బంది కలగకుండా రిపేర్లు చేసే సమయంలో వాహనాలు రోడ్డుపై పెట్టకుండా చూడవలసిందిగా సూచించారు.
मैं बात कर रहा हूँ, क्या बात करना है कि मुझे आप ఇప్పుడు వాళ్ళందరూ సహకరించారు, ఇంకా నేనేం చూసేది? मुझे फर्स्ट ये क्या होता, मैं municipal commissioner association joint secretary state का। ये एंक्रोचमेंट दान निकालना तो मैं नाम ही बोलता हूँ। कहीं तो అద్దంకి మున్సిపాలిటీ పాంచ్ కిలోమీటర్ భర్ రहा है तो వంద అడుగులు ఐదు కిలోమీటర్లు కొట్టేశా. బాబు ఏం మా అర్జెంటా? वो इसको क्या भी नहीं करता तो पूछने वाला को।
అండి. మరి ఈరోజు ఆర్డీఓ మేడం గారు మరి ఎలక్షన్ సంబంధించినటువంటిది ప్రక్రియలో మరి మన హిల్ రోడ్డు దర్గా దగ్గర దర్గా రోడ్డు ఆర్టీ మన ఆటోనగర్ సంబంధించినటువంటిది ఈ వాహనాలు రాకపోకలు కానీ ప్రజలు రాకపోకలకి ఇబ్బందికరంగా ఉంది. మరి వాహనాలతో పాటు కూడా ప్రజలు కూడా వెళ్ళటానికి చాలా కంజెస్ట్గా ఉంది, పూర్తిగా ఎంక్రోచ్మెంట్ కాబట్టి ఉంది. కాబట్టి వెంటనే వీటిని తొలగించమని నాకు ఆర్టీఓ మేడం గారు తెలియపరిచి ఉన్నారు. మరి వారి యొక్క ఆదేశాల మేరకు ఇక్కడికి రావటం జరిగింది. మిత్రులు అందరితో మాట్లాడటం జరిగింది. ఆ అందరూ ముస్లిం సోదరులు చిన్న వ్యాపారస్తులు చేసుకున్నట్టు జీవనోపాధి చేసుకుంటున్నారు. వారికి ఉన్నటువంటి ఏదైతే సమస్య ఉందో వాళ్ళకి తెలియపరచడం జరిగింది. అందరూ మిత్రులందరూ కూడా చాలా మంచి సహృదయంతో మేము ఏదైతే చెప్పుకున్నామో వాళ్ళకి దాన్ని అంగీకరించి ఒక పది రోజులు సమయం కనుక ఇచ్చేటట్టయితే ఏదైతే ఆక్రమణ గురి కాబడి ఉన్నటువంటి వాటిలో సగ భాగం వరకు వాళ్ళు స్వచ్ఛందంగా తీసుకోవటానికి అందరూ ముందుకు వచ్చున్నారు. చాలా చాలా సంతోషకరమైనటువంటి విషయం ఇది. అదేవిధంగా మిత్రులందరికీ నేను చెప్పేది ఒకటే, ఏదైతే వాహనాలు, ఎందుకంటే ఇక్కడ మన చేతి పనులు చేసుకున్నటువంటి అందరూ చేతి పనులు చేసుకున్నటువంటి వాళ్ళు, వెల్డింగ్ కావచ్చు, టింకరింగ్ కావచ్చు, ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ఆటోలు కావచ్చు, కార్లు కావచ్చు, అక్కడ ఉన్న వర్క్ చేసేటప్పుడు రేట్ రోడ్డుకి అడ్డంగా లేకుండా కొద్దిగా పక్కగా పెట్టుకొని చేసుకోనండి అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా చేసిన తదుపరి ఆ వెహికల్స్ వచ్చినటువంటి చిన్న చిన్న ఐరన్ ముక్కలు అలాంటివి ఏమైనా ఉంటే వెంటనే తొలగించండి. ఎందువల్ల అంటే ఇటు వాహనం వెళ్ళినప్పుడు అవి గుచ్చుకొని వాహనం పంచర్లు కూడా అవటం జరుగుతుంది అనే విషయాన్ని కూడా వాళ్ళకి తెలియపరచడం జరిగింది. ఈ మన ఈ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు కూడా సెక్రటరీలు, నెంబర్లు అందరూ కూడా చాలా చక్కగా స్పందించారు. అదేవిధంగా వీళ్ళకి ఆటోనగర్ సంబంధించినటువంటి స్థలం కూడా ఇచ్చున్నారు. మరి అది కూడా త్వరలో అక్కడికి వెళ్ళటానికి కూడా వీళ్ళు ప్లాన్ చేసుకుంటా ఉన్నారు. చాలా సంతోషకరమైనటువంటి విషయం.
మరి వీటిని ఏదైతే మనం ఆక్రమణ గురి కాబడి ఉన్నటువంటి వాటిలో సగభాగం వరకు వాళ్ళు స్వచ్ఛందంగా తీసుకోవడానికి ఒక పది రోజులు సమయం అడుగున్నారు. వాటిని మేము అంగీకరించి ఈ పది రోజుల్లో మీరు మీరు స్వచ్ఛందంగా తొలగించుకోమని చెప్పి కూడా చెప్పడం జరిగింది. మరి వీళ్ళు వీళ్ళ యొక్క స్పందనని చాలా సంతోషమైనటువంటి విషయం. మరి ప్రజల యొక్క సమస్యని దృష్టిలో పెట్టుకొని వీళ్ళు ముందుకు వచ్చి వీళ్ళు సహకరించినందుకు మా మున్సిపాలిటీ తరపు నుండి, నా తరపు నుండి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.